నార్త్ కరోలినా షార్లెట్ లో తెలుగు సంప్రదాయానికి అద్దం పడుతూ డాక్టర్ రాధికా ఉనీతన్ ఆధ్వర్యంలో అరంగేట్ర కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పదమూడేళ్ల శ్రీనిధి బోధ భరతనాట్యం అరంగేట్రం చేసింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఐదు వందల మంది వచ్చి శ్రీనిధి బోధని ఆశీర్వదించారు.
So congratulations to Nidhi. She, Srinidhi, she had her Arangetram today and she's done very well. Her journey has been one of recognizing her strengths, her inner strengths, and realizing that even at age thirteen, if she set her mind to something, she can accomplish it. So I'm very proud of her for dancing from the heart.
Hi, I'm Srinidhi Bodha, and today I did my Arangetram. It was such an experience to be with my guru, Miz Radhika, for eight years, teaching me dance, and I love how she always taught me how to make skills of my own, and she taught everybody her own unique style. I thank Miz Radhika for everything she did today, and I spent a lot of hard work in my Arangetram today. Thank you so much for being in my Arangetram.
నా పేరు శ్రీకాంత్ బోధ. ఈరోజు మా పాప శ్రీనిధి బోధ భరతనాట్య అరంగేట్రం కార్యక్రమం విజయవంతంగా ముగించుకుంది. ఆ, తన ఎనిమిదేండ్ల కష్టాన్ని ఈరోజు ఆ, షార్లెట్ నగరంలో ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది సమక్షంలో హాల్తన్ థియేటర్ మన షార్లెట్ డౌన్ టౌన్లో అంగరంగ వైభవంగా జరిగింది. అండ్ వచ్చిన గెస్ట్ కూడా చాలామంది అభినందించారు. చాలా సంతోషంగా ఉంది. ఆ, ఈ కల్చర్ని, ఈ మన పురాణ డాన్సుల్ని అండ్ అగైన్ భరతనాట్యం కల్చర్ని, అవన్నీ మన సంస్కృతిని కాపాడుకుంటూ మన అమెరికాలో కూడా ఇలాంటి విజయవంత కార్యక్రమాలు చేసుకుంటూ నెక్స్ట్ జనరేషన్ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు సాగించేలాగా ఈ కార్యక్రమం చేశాము. చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు సుష్మా. ఆ, ఈరోజు మా కూతురు ఆ, అరంగేట్రం కంప్లీట్ చేసుకుంది. మెయిన్లీ రాధిక గారు ఆ, గురు, ఆ, తనకి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ఈరోజు నా అక్క అరంగేట్రము కంప్లీట్ చేసింది. నాకు చాలా సంతోషము. అక్క అరంగేట్రంకి రాధిక ఆంటీ చాలా ప్రాక్టీస్ చేపించింది. నాకు చాలా సంతోషం.
మనవరాలు శ్రీనిధి డ్యాన్స్ ప్రోగ్రాముకు అరంగేట్రం చేసినది. దానికి ఎంతో సంతోషంగా ఉంది.
మా మనవరాలు నిధి అరంగే అరంగేట్రం చేస్తున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది.
నేను శ్రీనిధి నానమ్మని. నా మనవరాలు చాలా బాగా చేసింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
నేను శ్రీనిధి అమ్మమ్మని. మన భారతీయ సంస్కృతిని ఇక్కడ విదేశాలలో వచ్చి కూడా ఇక్కడ ఇంత మంచిగా చూపించుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క పేరెంట్స్ వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని కోరుచున్నాను.